Telugu ప్రేక్షకులకు ప్రస్తుతం థియేటర్లో మోస్ట్ అవైటెడ్ ఫిలిమ్స్ వచ్చి అల్లరిస్తున్నాయి. జులైలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రం, విజయ్ దేవరకొండ కింగ్డమ్ చిత్రాలు పెద్ద ఎత్తున విడుదలైన సంగతి తెలిసిందే. ఇక ఆగస్టులోనూ మరింత భారీ చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇక ఒకే రోజు జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ల war 2, Kollywood super star Rajinikanth Coolie చిత్రాలు విడుదల కాబోతున్నాయి. దీంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ వద్ద coolie vs war 2 fight కొనసాగుతుంది. వరల్డ్ వైడ్ గా ఈ రెండు చిత్రాల్లో ఏ చిత్రానికి భారీ రెస్పాన్స్ ఉందనేది కూడా ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఏ చిత్రం వైపు హవా ఉందనే విషయానికి వస్తే కోలీవుడ్ చిత్ర పరిశ్రమలో భారీ బడ్జెట్ తో రూపొందుకున్న చిత్రం కూలీ. ఈ చిత్రం ప్రస్తుతం రిలీజ్ కు సిద్ధంగా ఉంది. ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తమిళంలో పాటు వరల్డ్ వైడ్ గా రిలీజ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబినేషన్ లో ఈ చిత్రం రాబోతుండడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే చివరిగా రజనీకాంత్ జైలర్ చిత్రంలో భారీ విజయాన్ని అందుకున్నారు. దీంతో తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలుగు స్టేట్స్ లో కూలీ చిత్రానికి భారీ రెస్పాన్స్ దక్కుతుంది. ఓవర్సీస్ లోనూ మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ war 2 చిత్రం కూడా ఆగస్టు 14నే ప్రేక్షకుల ముందుకు వస్తుండడం విశేషం. కూలీ చిత్రంతో war 2 చిత్రం క్లాష్ కాబోతుంది. ఇక బాలీవుడ్ లో రూపుదిద్దుకున్న war 2 చిత్రానికి కూడా వరల్డ్ వైడ్ గా రెస్పాన్స్ కనిపిస్తుంది. ఈ చిత్రానికి ముఖ్యంగా నార్త్ ఇండియా, ఓవర్సీస్ లో భారీ రెస్పాన్స్ కనిపిస్తుందని సినీ విశ్లేషకులు వెల్లడిస్తున్నారు. ఓవర్సీస్ లో north America, UK, Gulf countries లో ఈ చిత్రానికి అత్యధిక రెస్పాన్స్ war 2కి ఉండడం విశేషం. వరల్డ్ వైడ్ గా రజనీకాంత్ కూలీ, జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ war 2 చిత్రాలకు వరల్డ్ వైడ్ గా భారీ రెస్పాన్స్ దక్కుతుంది. ఒకే రోజు విడుదల కాబోతుండడంతో ప్రేక్షకుల్లోనూ మంచి ఆసక్తిని నెలకొల్పుతోంది. అయితే ప్రపంచ వ్యాప్తంగా ఈ రెండు చిత్రాల్లో కూలీ చిత్రానికి భారీ రెస్పాన్స్ దక్కుతుందని విశ్లేషణ. మరోవైపు ఓవర్సీస్ లో నార్త్ ఇండియాలో మాత్రం జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ లో war 2కి మొదటి ప్రాధాన్యత దక్కుతుందని తెలుస్తుంది. ఈ రెండు చిత్రాల్లో మీరు ఏ చిత్రం కోసం ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి చూస్తున్నానండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.